తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన జరిగిన తర్వాత సమగ్ర కులగణన తప్పుల తడక అని బీసీ సంఘాలన్నీ కూడా రోడ్డెక్కి కొట్లాడటం జరిగింది. ఎస్సీ ఎస్టీ సంఘాలు కూడా దాన్ని విమర్శించడం జరిగింది. అందరూ కూడా ముక్త కంఠంతో తెలంగాణ ప్రజలందరూ కూడా నినదించడం జరిగింది, ఇది తప్పుల తడక అని. అటువంటి కులగణన సర్వే ద్వారా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్లో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారు, మధుయాష్కి గౌడ్ గారు, రేవంత్ రెడ్డి గారు బీసీలకు హామీ ఇవ్వడం జరిగింది. 42% రిజర్వేషన్లు చట్టబద్ధమైన రిజర్వేషన్లు ఇస్తామని చెప్పింది. చట్టబద్ధమైన రిజర్వేషన్లు అంటే అసెంబ్లీలో చట్టం చేసి, పార్లమెంట్లో చట్టం చేసి, లేదా సుప్రీంకోర్టుకు పోయి రివ్యూ పిటిషన్ చేసి కోర్టు ద్వారా లేదా పార్లమెంటు ద్వారా చట్టం తీసుకొచ్చి ఇచ్చేటటువంటి రిజర్వేషన్లు అని చెప్పేసి దాని అర్థం. అటువంటి రిజర్వేషన్లు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, మా పార్టీ పరంగా 42% ఇస్తాము, మీ బీఆర్ఎస్కు బీజేపీకి దమ్ముందా ఇయ్యడానికి అని చెప్పేసి తప్పించుకునే విధంగా, మేము ప్రతిపక్షాలను ఇరుకున పెడుతున్నాం అనే విధంగా ఆయన మాట్లాడటం జరుగుతుంది. ఇది చాలా తప్పు. ముఖ్యమంత్రి గారికి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంగా మేమేం డిమాండ్ చేస్తున్నామంటే, ముఖ్యమంత్రి గారు, మీకు, మీ ప్రతిపక్షాలకు, మీ మిత్రపక్ష పార్టీలకు మీకు అనేక సవాళ్ళు, ప్రతి సవాళ్ళు ఉండొచ్చు, అది కాదు ఇక్కడ మ్యాటర్. ఇక్కడ బీసీలకు 42% చట్టబద్ధమైన రిజర్వేషన్లు ఇవ్వాలి. ఇప్పుడు ఈ గ్రామం ఉంది, ఈ గ్రామంలో మూడు పార్టీలు కూడా బీసీలకి టికెట్లు ఇస్తాయి. మళ్ళీ ఒక సూట్ కేసులో డబ్బులు పట్టుకొని ఎవరో ఒక పెద్ద రెడ్డి ఆయన్నో, వెలమాయన్నో, వలస వచ్చిన కమ్మాయన్నో, కోమటాయన్నో వస్తే ఓట్లు మొత్తం వాళ్ళు కొనుక్కొని పోయే ప్రమాదం ఉంది. కాబట్టి చట్టబద్ధమైన రిజర్వేషన్ల ద్వారానే పూర్తి స్థాయిలో సామాజిక న్యాయం అమలవుతుందనే విషయాన్ని మీరు గుర్తెరగాలి. ఆ విధంగానే రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దేశంలో 1931 లెక్కల ప్రకారము, నిజాం స్టేట్లో 1937 లెక్కల ప్రకారము, ఆ తర్వాత దేశంలో 1952 లెక్కల ప్రకారము, ఆ తర్వాత 2011 లెక్కల ప్రకారము, ఆ తర్వాత 2015 లెక్కల ప్రకారము, 2015 లెక్కల ప్రకారము, కేసీఆర్ చేసిన ఎస్కేఎస్ సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారము మన రాష్ట్రంలో బీసీలు 60% ఉన్నారని చెప్పేసి మొన్న అసెంబ్లీలో డిబేట్ జరిగింది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే, తెలంగాణ ఉద్యమంలో శ్రీకృష్ణ కమిషన్ కూడా తెలంగాణ రాష్ట్రంలో 93% బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలే ఉన్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. 93% బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఉన్న ఈ రాష్ట్రంలో 7% అగ్రకులాలుంటే, రెడ్లు, వెలమలు, వలసొచ్చిన కమ్మలు, బ్రాహ్మలు, కోమట్లు 7% ఉన్నారని శ్రీకృష్ణ కమిషను స్పష్టంగా తెలియజేస్తే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము నిన్న మొన్న చేసిన dedication commission, BC commission, planning commission 17.5% ఓసీలు ఉన్నారని చెప్తుంది. శ్రీకృష్ణ కమిషన్కి ఇప్పటికే ఏ 10% పెరిగారా? 2015 సమగ్ర కుటుంబ సర్వేకి ఇప్పటికి 10% పెరిగారా? అట్లా కాదు. సమగ్ర కుటుంబ సర్వేలో కూడా తప్పిచ్చింది. సమగ్ర కుటుంబ సర్వేలో 21% అని ఇచ్చిన తప్పదు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతోటి దుర్మార్గంగా, అక్రమంగా మా ఉద్యోగాలని, మా విద్యా అవకాశాలని దోచుకుంటున్నటువంటి అగ్రకులాలు వాటిని క్రమబద్ధీకరించుకోవడం కోసమే ఈరోజు అగ్రకుల పేదలు, అగ్రకులాలు 17% ఉందని చెప్పడం జరుగుతుంది. బీసీలని 58, 59, 60% ఉన్న బీసీలని 60%కి పై మాట తెలంగాణలో, దేశంలోనే 60%కి పై మాట బీసీలు. ఎందుకంటే ఒక ఊరుకు పోయి చూస్తే నీకు 65-70% బీసీ కులాలే ఉంటారు. ముదిరాజులు ఉంటారు, గొల్లోళ్ళు ఉంటారు, పోతే పద్మశాలీలు ఉంటారు, గౌడ్స్ ఉంటారు, మున్నూరు కాపులు ఉంటారు, విశ్వకర్మలు ఉంటారు, కుమ్మరులు ఉంటారు, కమ్మర్లు ఉంటారు, రకరకాల కులాలు వీళ్ళే 70% ఉంటారు. దేశవ్యాప్తంగా లెక్క పెడితే 60% బీసీలే ఉంటారు. అటువంటి తెలంగాణలో 46% ఎట్లుంటారు? ఇది ఈ సర్వేని మళ్ళీ రీసర్వే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో బీహార్లో కూడా ఒకసారి సర్వే మొదలుపెట్టిన తర్వాత 80% సర్వే అయిపోయినాక హిందూ సేన జాతీయ అధ్యక్షుడు విష్ణుగుప్తా అనేట ఆయన సుప్రీంకోర్టులో కేసేస్తే మళ్ళీ దాన్ని ఎంపరికల్ డేటా చేయమని చెప్పి సుప్రీంకోర్టు చేస్తే రీసర్వే చేసిర్రు. అదేవిధంగా తెలంగాణలో కూడా రీసర్వే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మా సూచన ఏంటంటే, బీసీలకు పకడ్బందీగా స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై బీసీ, జై జై బీసీ, బీసీల ఐక్యత.